గడప లోపల కులం గడప దాటితే అందరం హిందూవులమని రాష్ట్ర హిందూ పరిరక్షణ కమిటీ కన్వీనర్ కోట సునీల్ కుమార్ తెలిపారు నెల్లూరు జిల్లా కలిగిరిలో నిర్వహించిన హిందూ సమ్మేళనం కార్యక్రమంలో ఆయన మాట్లాడారు ఆర్ఎస్ఎస్ సత్యజయంతి వేడుకల్లో భాగంగా దేశమంతటా హిందూ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు

राष्ट्रीय स्वयंसेवक आर्स एस శత శయంతి ఉత్సవ వేడుకల్లో భాగంగా పంతొమ్మిది వందల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో విజయదశమి నాడు ప్రారంభమైనటువంటి విశేషమైనటువంటి కార్యక్రమం ఐదు మందితో మొదటగా మొదలై పదిహేడు మందితో శాఖ మొదలై తదుపరి విశేషంగా ఇవాళ లక్షలు దాటి కోప దాకా వెళ్తూ అనేకమైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ శత శతాబ్ది ఉత్సవ వేడుకల్లో భాగంగా ప్రత్యేకించి అందరినీ పిలుపునిస్తూ పంచ పరివర్తన అని చెప్తూ ఐదు రకాలైనటువంటి ప్రత్యేకించి కుటుంబం అంతా కలిసి ఉండడం వ్యక్తి అందరితో కలవటం కులమత భేదాలు ఏవి కులాలతో భేదం లేకుండా అందరూ కలిసి చక్కగా ఎదుటి వ్యక్తిని చక్కగా అందరి దగ్గర తీసుకోవడం అలాగే పర్యావరణ పరిరక్షణ అలాగే ఓటు హక్కు దగ్గర నుంచి అన్నింటినీ భారతదేశం కోసం చెల్లించవలసిన పన్నుల మందు అన్నీ కూడా సమగ్రంగా మన బాధ్యతగా మన ధర్మాన్ని మనం నిర్వర్తించుకోవడం వంటి అనేకమైనటువంటి కార్యక్రమాలతో పిలిపిస్తూ ఈ హిందూ సమ్మేళనాలు లక్షలకు పైగా మొత్తం దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఇవాళ కలిగిరి ప్రాంతంలో ఈ క్షేత్రంలో చక్కగా నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమంలో దాదాపుగా ఐదు వందల మంది మూడు పైన వచ్చినటువంటి కార్యక్రమంలో చక్కగా అక్కడి నుంచి అమ్మవారి క్షేత్రం నుంచి కూడా ఒక ర్యాలీగా రావడం జరిగింది ఇక్కడికి వచ్చి ఇక్కడ చాలా విశేషంగా కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు అయ్యారు ముఖ్యంగా హిందూ ధార్మిక వ్యవస్థలో ప్రతి ఒక్కరూ కూడా ఇండిన ప్రవర్తనమే మన పూర్వ కళలన్నింటినీ కూడా వృద్ధి చేసిన నిమిత్తంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం అందరికీ అన్ని శుభాలు జరగాలి ఎక్కడ ఇటువంటి హిందూ సమ్మేళనాలు మీ ప్రాంతాల్లో దొరుకుతున్నా కూడా తప్పనిసరిగా మీరు హాజరు కావాలని కోరుకుంటూ పరిభవంత సుక్షుభం